మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాజ్యసభ ఎన్నికలకు సర్వం సిద్ధం అవుతోంది. దేశవ్యాప్తంగా యాభై ఆరు రాజ్యసభ స్థానాలకు కేంద్ర ఎన్నికల సంఘం ఇప్పటికే నోటిఫికేషన్ విడుదల చేయగా, ఇవాల్టితో నామినేషన్ గడువు ముగియనుంది. ఈ నెల ఇరవై ఏడో తేదీన ఎన్నికలు జరగనున్నాయి. కాగా తెలంగాణలో మూడు రాజ్యసభ స్థానాలకు ఎన్నికలు జరగబోతున్నాయి. ఇందుకోసం అధికార Congress పార్టీతో పాటు ప్రతిపక్ష బీఆర్ఎస్ కూడా అభ్యర్థులను ఖరారు చేసింది. ఈ క్రమంలోనే అభ్యర్థుల పేర్లను పార్టీ అధిష్టానాలు ప్రకటించాయి. దీని ప్రకారం Congress Party Rajya Sabha ఎంపీ అభ్యర్థులుగా సీనియర్ నేత Renuka Chaudhary, Anil Kumar Yadav లకు అవకాశం ఇచ్చింది. అటు బీఆర్ఎస్ నుంచి మరోసారి వద్దిరాజు రవిచంద్రకే అవకాశం దక్కింది. ఈ నేపథ్యంలో అభ్యర్థులు ఇవాళ నామినేషన్లను దాఖలు చేయనున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.